Hi, hello, నమస్తే. Welcome back to my channel Sushma Telugu vlogs. పండగలప్పుడనే కాదు, మనకి ఎప్పుడు తినాలనిపించినా కూడా ఈజీగా చేసుకునే స్వీట్, మనకు ఫస్ట్ గుర్తొచ్చే స్వీట్ సేమియా పాయసం. ఇది నేను చెప్పిన కొలతల్లో చేస్తే చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ ఫస్ట్ పాయసం అనేది అస్సలు చిక్కబడదు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత దాంట్లోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే నెయ్యిలో ఒక కప్పు సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న బౌల్ సేమియా నలుగురికి కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ సేమియాని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం పాలని మరిగించుకుందాము. ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల పాలు, రెండు కప్పుల నీళ్ళు వేసుకొని మరిగించుకోవాలి. పాలు అనేవి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చే వరకు ఉన్న తర్వాత వీటిని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదా, దాంట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. అలా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ గరిటెతో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా సేమియా ఉడికిన తర్వాత కొంచెం మనకి ఇట్లా చేతితో చూస్తే విరిగిపోతుంది కదా సేమియా, అట్లా రావాలన్నమాట. అట్లా అయితే ఉడికినట్టు. ఆ టైంలో మనము హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్ షుగర్ అనేది స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. తక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం తక్కువైనా వేసుకోండి. ఇక్కడ షుగర్ పేషెంట్స్ పంచదారకి బదులుగా బెల్లాన్ని యూజ్ చేసుకోవచ్చు, కానీ బెల్లం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. అలా అయితే పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఆ తర్వాత కొంచెం పాలు చిక్కబడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే సేమియా పాయసం రెడీ అయిపోయినట్టే.
అలా రెడీ అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటే అంతే, సేమియా పాయసం రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.